అమ్మా ఆగుతారు ఒకసారి సార్ ఒకసారి. సార్ ఒకసారి ఆగుతారు.
Shilparamam arts and crafts cultural corporation chairman గా శ్రీమతి చెరెడ్డి మంజులాదేవి గారు గారు ప్రమాణ స్వీకారం చేయటం ఒక సంతోషం. ఇది ఒక కార్యకర్తకి ఇచ్చిన అరుదైన గౌరవంగా భావిస్తున్నాము. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, డబ్బున్నోళ్ళనే కాదు, పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళని ఏ విధంగా ప్రోత్సహిస్తుందనే దానికి ఈరోజు ఈ ఎన్నిక ఒక నిదర్శనం. స్వతహాగా ధైర్యవంతురాలు, నిబద్ధత కలిగిన మంజుల గారు మరి దీన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్తారనే పరిపూర్ణ విశ్వాసంతో పార్టీకి ఎంపిక చేయటం మాకు కూడా అదే అభిప్రాయం ఉంది. ఆమె ఖచ్చితంగా దీన్ని నిరంతరం కూడా పట్టుదలతోటి దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతోటి పనిచేస్తారు. ఇందులో మాకు ఎటువంటి సందేహం లేదు. ఈ కార్పొరేషన్ కి ఆమె మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారని చెప్పి.
ఆ రోజు. లేకపోతే మేము అంత ధైర్యంతో ముందుకు రాలేకపోయే వాళ్ళం అండి. మరి నాకు ఈ పదవి ఇచ్చిన మా నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, లోకేష్ బాబు గారికి, మేడం భువనేశ్వరి మేడం గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, కృష్ణదేవరాయలు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా నేను ఒక చిన్న మారుమూల గ్రామంలో కార్యకర్తనండి. నేను నాకు ఇంత హోదా బాబు గారు ఇచ్చారంటే ఆ రోజు ఆ, మీడియా మీ అందరూ నన్ను మీడియా ముందుకు తీసుకు మీడియా వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను అందరు బయటికి తీసుకొచ్చాడు. మరి మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను ముందుకెళ్దాం అనుకుంటున్నానండి. నాకు ఆయన ఎప్పుడు తోడుంటాడని నేను భావిస్తున్నానండి. సెలవు తీసుకుంటున్నాను.